మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరం జూన్ నెల 16వ తారీఖున తండ్రిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము 55వ దావీదు కీర్తన 22వ చరణంలో ఇలా వ్రాయబడింది: నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. అవును, భరించ శక్యము కాని పరీక్షలు ఎదుర్కొన్నప్పుడు మన భారములను, మన సంరక్షణను తనపై మోపమని దేవుడు మనలను ఆహ్వానిస్తున్నాడు. అప్పుడు ఆయన మనతో పాటు వరిస్తూ ప్రతి పరిస్థితిలోనూ మనల్ని కాపాడుతున్నారు. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నారు గనుక మీ చింత యావత్తు ఆయన మీద మోపుడు అని వ్రాయబడి ఉన్నది కదా. మనం మన చింత, మన భారం ఆయనపై వేస్తే ఆయన తీరుస్తారు. అందుకే పౌలు గారు ఇలా అంటున్నారు, దేనిని గూర్చి చింతపడకుడి, ప్రార్థన విజ్ఞాపనలతో దేవునికి తెలియజేయడి అని పౌలు గారు ఇలా అంటున్నారు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరుగాక. ఆమేన్. Praise the Lord.